ఈ ఎస్ఐపిబి మీటింగ్లో మీ అందరికీ తెలుసు, దాదాపు మనకి పద్ పదిహేను వేల కోట్లు adani సెంటర్ డేటా సెంటర్ రావడం జరుగుతుంది. అలాగే అపాచి ఇప్పుడే వాళ్ళు గతంలో కూడా ఇక్కడ రెండు వేల ఆరులో ఆ రోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మొదటిసారి మన రాష్ట్రంలో రా వచ్చి ఆ ఫుట్వేర్ పార్క్ పెట్టడం జరిగింది. ఈరోజు ఆ ఎక్స్పాన్షన్కి దాదాపు వాళ్ళకి ఒక పార్క్ అక్కడే మన శ్రీకాళహస్తిలో పెడుతూ, అలాగే పులివెందుల్లో కూడా ఆన్సిలరీ పార్క్ పెట్టి దాదాపు పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చే అంటే అవకాశం ఉంది. అలాగే దాంతోపాటు యోకోహోమా టైర్స్ అనేది ఏది ఉందో జపాన్ నుంచి వచ్చిన టైర్స్, దానికి కూడా మనం క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా ఒకటే ఏంటంటే, రాబోయే ఇన్వెస్ట్మెంట్స్ ఏది వచ్చినా సరే క్వాలిటీ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి, కమిటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. అలాగే the investments should be in such more in the red sorry green category జోన్లో ఉండేటట్టుగా, రెడ్ కేటగిరీ జోన్ బహుశా రాబోయే రోజుల్లో మనం తగ్గిస్తూ అలాగే గ్రీన్ కేటగిరీ జోన్ ఇండస్ట్రీస్ తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారికి ఆశ కాబట్టి, అలాగే ఆ పద్ధతిలోనే మేము కూడా ఇండస్ట్రీ పాలసీ కూడా ఫ్రేమ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు నిజంగానే వీరు ఇక్కడ రావటం కూడా మనకి రాష్ట్రానికి కూడా చాలా మన మేలు జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.